వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన ఈరోజు కావలి పట్టణంలోని శ్రీ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఆర్టీసీ కూడలి నందు గల శ్రీ స్వామి వివేకానంద విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించడం జరిగింది.
సార్ నమస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా కావలి పట్టణంలో ఆర్టీసీ కూడల్లో ఉన్న శ్రీ స్వామి వివేకానంద విగ్రహానికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. వివేకానంద జయంతి ఈరోజు అత్యంత ఘనంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరుపుకోవటం చాలా సంతోషదాయకం. శ్రీ స్వామి వివేకానంద గారు పద్దెనిమిది వందల అరవై మూడులో కలకత్తాలో జన్మించడం జరిగింది. అయితే శ్రీ స్వామి వివేకానంద ప్రతి ఒక్కరికి కూడా, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శవంతమైన స్వామిగా ఈరోజు మనకి ప్రత్యేక గుర్తింపు పొందాడు. ఆయన జయంతి రోజే ఈరోజు యువజన అంటే యూత్ ఫెస్టివల్గా, యూత్ యువజన దినోత్సవంగా మనం ఈ భారతదేశంలో జరుపుకుంటున్నాం. యువత కోసం ఆయన ఇచ్చిన సందేశం, ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా మనిషిగా జీవిస్తున్నామంటే ఆయన ఇచ్చిన సూక్తి స్ఫూర్తి. కాబట్టి ఆయన చెప్పాడు, సత్సంకల్పం, సద్భావన, సద్బుద్ధి, సత్య నిరతి, క్రమశిక్షణ, కర్తవ్యం, కార్యదీక్షత ఎవరైతే ఉంటారో వాళ్ళు విజయం సాధిస్తారని చెప్పిన మహానుభావుడు. ఆయన ఆదర్శంగా తీసుకున్న అరవింద్ ఘోష్ కానీ, అలాగనే సుభాష్ చంద్రబోస్ కానీ, మహాత్మా గాంధీ గారు కానీ, అలాగనే అనేక మంది ఆయన స్ఫూర్తితోటే ఈరోజు ఈ దేశంలో ఈ సంస్కృతి సాంప్రదాయాలు నిలబడి ఉన్నాయంటే శ్రీ స్వామి వివేకానంద. ఆయన అతి చిన్న వయసులోనే ముప్పై తొమ్మిది సంవత్సరాలకే ఆయన ఈ యొక్క భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అయితే ఆయన మొట్టమొదట ఈ దేశానికి జ్ఞాన సంపదగా తయారయ్యాడు. మామూలుగా సాధువులు సత్పురుషుల్లా కాకుండా దారుఢ్యం కలిగిన, మానసిక దారుఢ్యం కలిగిన శారీరక దారుఢ్యం చాలా అవసరం అని చెప్పి చెప్పిన వ్యక్తి స్వామి వివేకానందుడు. కాబట్టి ఈరోజు స్వామి వివేకానందుడు ఇచ్చిన స్ఫూర్తితోటి ఈరోజు భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని పరిపాలిస్తా ఉన్నాడు. ఆయన స్ఫూర్తి, ఆదర్శం ఈ దేశానికే కాదు ప్రపంచ దేశాలకు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామి వివేకానంద జీవిత చరిత్ర ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాలను కొనసాగించాలని చెప్పి మనం అందరం కూడా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కావలి పట్టణంలో ఆర్టీసీ కోటలో ఉన్నటువంటి శ్రీ స్వామి వివేకానంది నంద జయంతి సందర్భంగా ఇది శ్రీ స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈరోజు బొత్స వీరాస్వామి గారు, ప్రధాన కార్యదర్శి చెన్నా వెంకటరామయ్య గారు, అదే మాదిరిగా నేను, మా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఈరోజు విచ్చేసి శ్రీ స్వామి వివేకానంద పూలమాలను సమర్పించి ఆయన యొక్క స్ఫూర్తికి, ఆయన యొక్క ఆదర్శాలు సమాజానికి ఎంతో అవసరమని ఈరోజు కొనియాడటం జరిగింది. అదే మాదిరిగా యువతకు పెద్దపీట వేసి యువత కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా మనవి.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నపురెడ్డి మురళీధర్ రెడ్డి, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం కో కన్వీనర్, శ్రీగృహ మల్లేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.